Praise the Lord. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు. మనం ప్రతిరోజు అనేక అంశాల నిమిత్తం ప్రార్థిస్తూ ఉంటాం. కొన్నిటికి ప్రభు త్వరగా జవాబిస్తారు, కొన్నిటికి ఎంతో ఆలస్యం చేస్తారు. కానీ ప్రభు కార్యం కొరకు కనిపెట్టలేని మనలో ఎంతో నిరుత్సాహం, నిరాశ ఉంటుంది. అలా మనం ఎప్పటికీ ఉండకూడదు. విశ్వాసులమైన మనము ప్రభు యందు నిరీక్షణతో, పూర్ణ విశ్వాసంతో ప్రభు కార్యం తగిన సమయంలో చేస్తారనే నమ్మిక ఉంచి మన ఆత్మీయ జీవితంలో ముందుకు సాగాలి. మనం ఎంతగా మన ఆపద సమయంలో, కష్టకాలంలో ఆయన వైపు చూస్తామో, కన్నీటితో ప్రార్థన చేస్తామో, అప్పుడు తగిన సమయంలో ప్రభువు నుండి గొప్ప కార్యాలను మనం పొందుకోగలము. అందుకే యెషయా, నీ యందు దయ చూపవలెనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు అని మనల్ని ధైర్యపరుస్తున్నాడు. నీవు మానక ప్రార్థిస్తూ ఉంటే నీవు ఊహించని వాటిని కూడా ప్రభువు నీ జీవితంలో జరిగించగలడు. కనుక ఆలస్యం వెనుక దేవుని శ్రేష్టమైన ఆశీర్వాదం దాగి ఉందని గుర్తెరిగి పట్టు విడువక ప్రార్థించు. దేవుని నుండి నీవు ఊహించని కార్యాలను నీ జీవితంలో పొందుకో.